ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీరు ఈ విధంగా కనుక ఆచరించారు అని అంటే డబ్బుకు కొరత అనేటువంటిది ఉండదు. మరి ఎక్కువ మంది కూడా మరి డబ్బుకి కూడా బాధపడుతూ ఉంటారు. ఎక్కువ మంది అమ్మగారు మేము అన్ని విధాలుగా బాగున్నాము, ఆరోగ్యపరంగా బాగుంది, కుటుంబంలో అందరం కూడా సఖ్యతగా ఉంటాము, అంతా బాగుంటుంది, కానీ ఎప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమేనమ్మా అంటారు. చాలా మంది కూడా సఫర్ అవుతారు నాన్న, అలా దేనికి లోటు ఉండదమ్మా ఇది మాత్రము అని అంటారు. మనసు కష్టం అనిపిస్తుంది. సరే, అలాంటి వారు డబ్బుకి కొరత లేకుండా ఉండాలి అని అంటే మీరు ఆదివారం రోజు మీ ఇష్టం, ఎన్ని ఆదివారాలైనా చేయవచ్చు. మీరు కంపల్సరీ ఐదు ఆదివారాలు చేయాలి, ఏడు చేయాలి అలా ఏం లేదు నాన్న. మీరు ఎన్ని ఆదివారాలైనా సరే చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయొచ్చు. మళ్ళీ సర్టెన్ టైం ఉంటుందా అమ్మా అంటే సందేహం కలుగుతుందేమో. ఆదివారం రోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో చక్కగా ఈ పరిహారం ఆచరించవచ్చు. ఈ ఆదివారం రోజు కొంచెం బెల్లము అనేటువంటిది తీసుకొని మీరు ఇలా పట్టుకొని పారే నీటిలో వదలండి. పారే నీటిలో వదిలేయండి చాలు. డబ్బు కొరత అనేది ఉండద్దు అని చెప్పి మనసులో అనుకొని పారే నీటిలో వదలాలి. ఎన్ని ఆదివారాలైనా చేయవచ్చు. ఇంత అంత అని చెప్పి కూడా క్వాంటిటీ ఏం లేదు. కొద్దిగా బెల్లం ముక్కని మీ మనసులో సంకల్పం అనుకొని వదలండి. ఆ తర్వాత మీరు మీ ఇంటి నుంచి ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద వెడుతున్నారు, పిల్లల సంబంధం గురించో, లేకపోతే ఉద్యోగం జాయిన్ అవ్వటానికో, లేకపోతే ఇంటికి అడ్వాన్స్ ఇవ్వడానికో, ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద మీరు బయటికి వెళ్ళదలుచుకున్నారు. అప్పుడు కూడా ఒక చిన్నది ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకోండి. వేసుకొని కాసేపు ఆగి అది వాటర్, మంచినీళ్ళు అనేవి కూడా కొంచెం తాగండి. మంచినీళ్ళు కొద్దిగా తాగండి. తాగి మీరు అంటే ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళే వాళ్ళైతే సుమా చెప్తున్నాను, అవి మీరు బయటికి వెళ్ళండి. అలాగే అలాగే ఒక ఇంపార్టెంట్ వర్క్ అది నెరవేరాలి పని అని అనుకుంటే పారే నీటిలో చిన్న బెల్లం ముక్కని తప్పనిసరిగా వేసి దానితో పాటుగా ఒక నాణెము వేయండి. రాగి నాణెము ఉంటే రాగి నాణెం వేయండి, లేదా రూపాయి బిళ్ళ వేయండి. ఒక రూపాయి బిళ్ళని పారే నీటిలో వదిలేసేయండి. అమ్మ మాకు పారే నీరు అనేది ఉండదమ్మా, మరి చెరువులు నదులు అవైతే ఉంటాయంటే అలా వేయండి చక్కగా. నది ఎక్సలెంట్, అసలు నదిలో వేయమనే చెప్తాము. కొంతమంది చెరువులు ఏరు అని ఉంటుంది, ఆ ఏరు లేదా ఫ్రెష్ వాటర్ కాలువ అలా ఉన్నా సరే మీరు వేసేయండి నాన్న. మీ మనసులో సంకల్పం అనేది స్ట్రాంగ్గా అనుకొని మీరు ఆ చిన్న బెల్లం ముక్క ఒక కాయిన్ అందులో వేయండి, వన్ రూపీ కాయిన్. అలా మీరు దాదాపుగా ఇన్ని వారాలనేం లేదు, ఐదు వారాలు, ఆరు వారాలు, ఏడు వారాలు మీ ఇష్టం, మీ సంకల్పం అనుకొని మీరు వేసేయండి. దీనివల్ల ఏమవుతుందయ్యా అనంటే నెగటివ్ అనేది పోయి శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా ఉన్నది అంటే డబ్బుకి కొరత అనేది కూడా ఉండదు. యథార్థంగా మీరు ఇది చాలా సింపుల్ నాన్న టెక్నిక్, చాలా సింపుల్ది ఈ చిట్కా అనేది చేయడానికి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.